సిద్ధం సభలతో దద్దరిల్లిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ మొత్తం. మొదట భీమిలి, తర్వాత ఏలూరు, నిన్న రాప్తాడు, మూడు ప్రాంతాల్లో సభలు ఏర్పాటు చేయడం. తాజా సభలో మాత్రం భారీ జనసందోహం. వాళ్ళు చెప్తున్న లెక్క పది లక్షలకు పైగా జనం వచ్చారు అనేది. ప్రాసలతో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షాలకి చుక్కలు చూపించే ప్రయత్నం చేశారు. ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, గ్లాస్ సింక్లో ఉండాలి, ఈ తరహా ప్రాసలతో ఒక రకంగా మూడ్ వస్తుందా, ఆ ఉత్సాహం కనిపిస్తోందా, లేదంటే ఎన్నికలకు ప్రిపేర్ చేయడానికి, ప్రతిపక్షాలను వీక్ చేయడానికి మాత్రమే ఇటువంటి భారీ సభలు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నారు? ఇవన్నీ ఎంతవరకు రేపు కలిసి వస్తాయి, ప్రభావం చూపిస్తాయి ఎన్నికల మీద? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక భారీ సభగా చూడాలా నిన్న జరిగిన సభ? అంటే రాజకీయ సభలు ఇప్పుడు ఇప్పటికే పక్కన వాళ్ళు శంకర్రామను లేదంటే రా కదలి రాను ప్రతిపక్షాలు వాళ్ళు చేసుకుని వాళ్ళకి చేసుకుంటూ పోతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పెట్టిన సభ చూస్తే ప్రధానంగా ఒకదాని కోసం పెట్టి ఒకటి పెట్టారు, అందులో మేనిఫెస్టో కూడా ప్రకటిస్తారని అనుకున్నారు. కానీ ఆ ప్రస్తావన ఎక్కువ రాలేదు. కంప్లీట్గా ప్రతిపక్షాన్ని టార్గెట్ చేస్తూ సభ అంతా జరిగింది. ఎలా చూడాలి?
అంటే తెలుగుదేశం పార్టీ వ్యూహానికి పూర్తి భిన్నమైన వ్యూహంలో వెళ్ళాలన్నదే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కాన్సెప్ట్. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ఇద్దరు బ్రాండ్ అంబాసిడర్లు ఉన్నారు, చంద్రబాబు నాయుడు, లోకేష్. మరోవైపు ఇప్పుడు పొత్తు పెట్టుకుంటే మూడో brand ambassador Pawan Kalyan add అవుతారు. అలాంటి స్థితిలో ఇప్పుడు తనకి ఏంటి, తను ఒక్కడే, ఇదివరకైతే చెల్లి తల్లి ఇట్లా మూడు వైపుల నుంచి తిరిగే కాన్సెప్ట్ ఉంటుంది, ఇప్పుడు అట్లా కాదు.
అవును.
కాబట్టి ఏం చేయాలి, పవన్ కళ్యాణ్కి సంబంధించి ఇదే తన వరకు సంబంధించినంత వరకు జగన్మోహన్ రెడ్డి భారీ యాక్టివిటీ చేయాలి సీరియస్గా. అందులో కనబడుతున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ప్రస్తుతం చిన్నదిగా కాకుండా అంటే కార్యకర్తలు ఒక మనోధైర్యాన్ని ఇవ్వాలంటే ఒక నిండుగా కనిపించాలి. ఇప్పుడు తెలుగుదేశం సమావేశాలకి మనం అబ్జర్వ్ చేస్తే కనుక five to ten three thousand వచ్చేవి ఉంటున్నాయి, five thousand maximum ten thousand. Chandrababu garu వెళ్తే టెన్ దాకా ప్రిపేర్ చేస్తున్నారు అక్కడ. శంఖారావం సభలు కానీ తర్వాత రాకదలరా సభలు కానీ మ్యాక్సిమం పదివేలు. అంటే వీటిట్లో ఏది కూడా జనం ఎగబడి వస్తారనేటువంటిది అమాయకత్వం.
మొన్న నవశకం ఏక రెండు లక్షలు అన్నారుగా.
అది నేననేది ఈ రెండు సభలు ఏది ఇవి రాకదలరా వీటికి ఆ రేంజ్లోనే.
ఓకే, శంకారామను ఇది రాకదలరా. ఓకే.
ఎందుకంటే ఒక నియోజకవర్గంలో ఉండేది రెండున్నర లక్షల మందిలో రెండు లక్షలు వచ్చారు కదా, ఐదు పదివేల మంది అట్లాగే.
అదే అదే అదే
అక్కడ భారీ సభ అంటూ తెలుగుదేశం పార్టీ జనసేన పవన్ కళ్యాణ్ని కూడా తీసుకొచ్చి కూర్చోబెడితే అక్కడ రెండు మూడు లక్షల జనాభా.
అదే
అదే భీమిలీలో జగన్మోహన్ రెడ్డి పెట్టినప్పుడు దాన్ని క్రాస్ చేసింది కదా. ఎట్లుంటాయంటే సిటీ వాటర్ నాడికి రూరల్ వాటర్ నాడికి ఓ పెద్ద తేడా ఉంటుంది. రూరల్లో అవతలోడు తెలుగుదేశం వాడు పది పది వెహికల్స్ వేసుకొచ్చాడు, మనం ఇరవై వేసుకెళ్ళాలి.
అవును.
అట్లయితేనే వీడిని నాయకుడిగా చూస్తారు. లేదండి వాడు సుమోల్లో వస్తుంటే మనం సైకిల్ మీద వెళ్దాము అంటే కనుక ఈడే నాయకుడు అంటారు, వదిలేస్తారు.
స్టేటస్ చూపించుకోవాలేమో.
దీనికి చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే రోజాకి చంద్రగిరి సీట్ ఇచ్చారు అప్పట్లో.
చంద్రగిరి ఇచ్చినప్పుడు ఆవిడ ఇటు గల్లా అరుణ, గల్లా అరుణ వచ్చేటప్పటికి చంద్రబాబు గారు ముందే చెప్పారు, వంద నూట యాభై కోట్లు ఖర్చు పెడద్దు ఆవిడ, అవసరమైతే ప్రతిష్టకు పోతే నువ్వు ఇబ్బంది పెడతావు అంటే, లేదు నేను ప్రజల్లో నుంచి గెలిచి తీరా, అప్పుడు రాజ్యసభ ఇస్తానన్నారు ఆవిడకి.
గల్లా అరుణ.
నాకు వద్దు, నేను జనంలో గెలిచి తీరాల్సిందే అంటూ పట్టుబట్టి సీట్ అడిగింది. అప్పుడు చంద్రగిరి ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఈవిడికి ఓకే అవ్వగానే ఫస్ట్ రోజున భారీ ర్యాలీతో వచ్చింది, దాదాపు కోట్లలో ఖర్చు అయిపోయింది. ఆ తర్వాత చూస్తే ఇక రోజువారీ ఈ కార్యక్రమాలకు వచ్చేటికి అంత సీన్ లేదు.
అదే.
అది తెలుగుదేశం కేడర్లో ఆ రోజున ఒక అసంతృప్తి కారణమైంది. గల్లారిన వెహికల్స్ హడావిడి రోజు, ఇటు వచ్చేటప్పటికి ఈవిడే ఇంటింటికి వెళ్తుంది, నడుస్తుంది, ఓ నాలుగైదు వెహికల్స్ వేసుకుని వెళ్తుంది.
అవును.
అది పెద్ద దెబ్బ అయింది. ఇది పల్లె ప్రాంతపు మైండ్ సెట్ అట్లా ఉంటుంది.
హడావుడి ఉండాలి.
ఇక్కడ పల్లె ప్రాంతంలో మనం సినిమాల్లో చూపెట్టినట్టు ఒక చేతులకు దండం పెట్టుకుంటూ వెళ్తున్న మహానుభావుడు, ఈయనంత అద్భుతమైనోడు, ఇవన్నీ సినిమాల్లో బాగా ఉంటుంది.
అవును.
సినిమాల్లో హీరో వెళ్ళి ఆ మహానుభావుడికి దండం పెడతాడు, ఆ మహానుభావుడిని తీసుకొచ్చి గెలిపించేస్తాడు. ఇవన్నీ పల్లెటూళ్ళలో అసలు అట్లాంటి వాడు మన ఇంటి పక్కనోడు మనకి ఎప్పుడు నచ్చడు.
అవును.
ఎమ్మెల్యే ఎంపీ అంటే వాళ్ళ దృష్టిలో చాలా పెద్ద గొప్ప నాయకుడై ఉండాలి.
అవును.
అది అలాంటిది మానసిక సంతృప్తి వాళ్ళకి అయ్యే అప్పుడే వీళ్ళు తొడలు కొట్టుకుంటారు, చొక్కాలు చించుకుంటారు.
అవును.
కాబట్టి వాళ్ళ దానికి కౌంటర్గా ఉత్తరాంధ్రలో పెట్టిన దానికి వాళ్ళ దానికంటే ఎక్కువ జనాన్ని సమీకరించగలిగారు. ఇప్పుడు రెండోది వచ్చేటప్పటికి మొన్న జరిగినటువంటి సభ, ఇప్పుడు నిన్న రాప్తాడు, ఇవన్నీ కూడా తెలుగుదేశం చెప్పే పెట్టే సభలో జనసేన పెట్టే సభల కంటే కూడా భారీ క్రౌడ్, అంటే మేము తలుచుకుంటే ఈ స్థాయిలో చేయగలం అని చూపించడం ద్వారా.
రాప్తాడు.
ఇప్పుడేంటి, అనంతపురంలో రాప్తాడులో జరిగిన సభకి రాత్రి నుంచి చూస్తే ఇవాళ ఉదయం దాదాపుగా రెండింటి దాకా కూడా ట్రాఫిక్ వెళ్తానే ఉన్నారట. ఇంకా ఆ స్థాయిలో మొబిలైజేషన్ జరిగింది.
అబ్బా! అదే అదే.
వీళ్ళు ఏం చెప్పే పెట్టారు సిస్టము, ప్రతి గ్రామ సచివాలయ పరిధి ఉంటుంది కదా, అక్కడి నుంచి ఒక యాభై మంది, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఐదు వందల వెహికల్స్,
ఓహో! ఓకే.
ఇట్లాగా మొబిలైజేషన్. సరే తిండి మందు వీళ్ళు ఇస్తారు, వాళ్ళు ఇస్తారు, ఎవడు ఇవ్వకుండా వస్తారు అని, లేకపోతే ఇప్పుడు నిన్న జ్యోతిగాళ్ళు రాసినటువంటి విధంగాను మందు ఇచ్చేసి చేస్తున్నా అంటే మందు వీళ్ళు తాగిపిస్తున్నారు, వాళ్ళు తాగిపిస్తున్నారు, ఇదేదో ఎవడో ఏమయ్యేదేం లేదు.
ఎవరు ఇవ్వకపోతే ఎవరు రారుగా ఫస్ట్. ఆ సమస్య లేదు. అందులో ఎవరు పద్ధతులు కాదు అంతే. అవును.
కాబట్టి అట్లాగే ఒకళ్ళ మీద ఒకళ్ళు రాసుకోవడం తప్పించి విపరీతంగా ఇవన్నీ ఏర్పాట్లు చేయాలంటే అది ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఏర్పాటు చేయాలి, ఖర్చు వాళ్ళదే.
ఖర్చు వాళ్ళదే.
అట్లాగా మొబిలైజేషన్ భారీగా చేసుకొచ్చారు. ఆ ఇంపాక్ట్ రాయలసీమలో ఒక ఊపు తెచ్చిపెట్టింది వాళ్ళకి, అది మెయిన్ పాయింట్ అన్నమాట.
అభ్యర్థులు ముందుగా డిసైడ్ చేసి సభలు పెట్టడం కూడా ఒక ప్లస్ పాయింటా వైసీపీకి?
అట్లేం లేదు కదా, అన్నీ చేయలేదు కదా, ఇప్పటికే అనౌన్స్ చేసింది, కొన్ని చేశారు అంతవరకు, డెబ్బై రెండు చేశారు, ఇంకా ఉన్నాయి కదా.
అన్నీ కొన్ని చేశారు మ్యాక్సిమం డెబ్బై డెబ్బై రెండు అయినట్టున్నాయి కదా.
బేసిక్గా కొన్ని చోట్ల అభ్యర్థులు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళకి చెప్పేస్తున్నారు కదా నువ్వే ఇన్ఛార్జ్ అనేది, వాళ్ళకి సంబంధించినంత వరకు క్లియర్గా ఉన్నారు.
అవును. అంటే టీడీపీ జనసేన దోబూచులాట అయితే లేదు.
అది క్లియర్, అది మెయిన్ ఉపయోగం, అది బాగా ప్రయోజనం అవుతుంది.
అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినా ఉమ్, ఉమ్,
ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇంకా అనౌన్స్ ఇద్దరు కూడా ఇప్పట్లో చేసే ఉద్దేశం కూడా లేరు. వీళ్ళిద్దరు అసలు ఎన్ని సీట్లు అనేది అనౌన్స్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపెట్టట్లా.
ఉమ్. ఏ సభ పెట్టినా, ఏ పార్టీ సభలు పెట్టినా జనాన్ని చూసి బలం పెరిగిందని ఎంతవరకు అనుకోవచ్చు?
అంటే ఇదేంటంటే ఓ రకంగా చెప్పాలంటే సైకలాజికల్ ట్రీట్మెంట్. బయట జనంలో ఒక చర్చ జరగాలి.
ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన గుంటూరులో చూశాను నేను, మెయిన్ హైవే మీద నుంచి ఊరు మొత్తం డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖరు తెలుగుదేశం అభ్యర్థి అని హోర్డింగ్లు పోస్టర్లు ఇవన్నీ పెట్టుకొచ్చారు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, అవును. ఉమ్.
వాస్తవంగా అతని అభ్యర్థిని ఇంత ఇంతవరకు ఖరారు చేయలేదు, అనౌన్స్ చేయలేదు, ప్రకటించలేదు.
ప్రకటించలేదు అంటే అఫీషియల్గా డిక్లేర్ చేయలేదు మరి.
కానీ అతనికి అతనే పెమ్మసాని చంద్రశేఖర్ అని నేను అనే పేరుతో ఒక ఐదు ఆరు కోట్ల రూపాయలు పెట్టి
ఉమ్, భారీ భారీ ఫ్లెక్సీలు కటౌట్లు పెట్టుకున్నారు.
భారీగా పెట్టుకొచ్చారు.
అవును.
వాస్తవంగా ఆల్రెడీ ఉమ్మారెడ్డి వెంకటరమణ పేరు ఎప్పుడూ అనౌన్స్ చేశారు వైసీపీ.
ఇంకా అవును.
అతను ఎవరో కూడా ఇప్పటిదాకా తెలియదు, అతని ఫో బొమ్మ తెలియదు, అతని పేరు తెలియదు.
బాబా ఎక్కడ ఫ్లెక్సీలు పెట్టుకోలేదు.
ఎందుకని అది ఇక్కడ లైమ్ లైట్లో ఉండటం.
ఉమ్.
ముందు మనల్ని మనం పరిచయం చేసుకోవాలా.
ప్రచారం ఇంపార్టెంట్. అవును.
రాజకీయాల్లో ఏ పార్టీకైనా సరే వీడు ఏ ఫుల్ హడావిడి చేస్తున్నారు బాబాయ్ వాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మన ఫెచ్చింగ్ అయింది ఏంటి చివరిలో, కేసీఆర్ సభలు వచ్చేటప్పటికి కేటీఆర్ హరీష్ రావు తిరుగుతూ వచ్చారు.
ఉమ్, ఉమ్.
కాంగ్రెస్ మ్యాక్సిమం సభల్లో రాహుల్ గాంధీని తిప్పింది.
అవును.
అది ప్రచారంలోకి వెళ్ళా రాహుల్ గాంధీ వస్తున్నాడు అనేటప్పటికి ఇంకో నలుగురు జాయిన్ అయ్యారుగా.
ఉమ్,
దాంతో దాని ఇంపాక్ట్ ఏమైంది, కేసీఆర్ సభల కంటే కాంగ్రెస్ సభలకు వెళ్తున్నారు.
అవును.
అది ఇప్పుడు ఇక్కడ ప్రచారంలోకి రావాలి.
ఉమ్,
అరే కాంగ్రెస్ ఏంద్రా తెలుగుదేశం వాళ్ళు అలా ఈచి పెడితే అంతా ఒక మూడు నాలుగు వేల ఫోటోలు కూడా వాళ్ళు కూడా వేస్తున్నారు కదా.
అవును.
ఇప్పుడు ఇవాళ ఈనాడు ఆంధ్రజ్యోతి వేయలేదు ఫోటో, క్రౌడ్ ఫోటో సాక్షి వేసుకుంది కదా.
అవును. ఉమ్, అవును. వాళ్ళు వేసుకోవాలి తప్పదు.
అది ఇటు చంద్రబాబుది వీళ్ళు వేస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు ఆ ఫోటోలు చూసినా ఈ టైప్ గ్రౌండ్, ఇంకోటి ఇవాళ రోజున డ్రోన్లు గీన్లు ఇలాంటి విజువల్ వాళ్ళు ఎప్పుడు చూపించగలిగారు?
ఉమ్, అవును. ఉమ్, అందులోకి ఇది ఎనిమిది ఎకరాలు ఉంటుందిగా మొత్తం.
మొన్న లోకేష్ సభ తప్పించి
ఉమ్.
రెండు వందల యాభై ఎకరాలు రెండు వందల యాభై ఎకరాల్లో ఇప్పుడు అప్పుడు లోకేష్ దానప్పుడు చూపించినటువంటి డ్రోన్ విజువల్ మళ్ళీ చూపించలేకపోయారు కదా.
అబ్బో! ఓకే. ఆహా! ఉమ్, ఉమ్. ఆ, ఆ, ఆ. అవునవును. ఉమ్,
వీళ్ళు ప్ర ఈ మూడు సభల్లో భారీ క్రౌడ్ని చూపించారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ క్రౌడ్ చూసినప్పుడు ఆ టెంప్టేషన్, ఇదేంటంటే ఆ మాస్ టెంప్టేషన్ అనేటువంటి మన దానికి ఏందిరా అంటే పని అయిపోయింది అనేటువంటి ఒక ప్రచారం రోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా చేస్తున్నప్పుడు ఏ జనాలు చూడరు ఎట్టొస్తున్నారు ఎగబడి అనేటువంటి.
ఉమ్, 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 ఉమ్. అవును.
వాస్తవంగా వీళ్ళు కార్యకర్తలే, వీళ్ళు ప్రజలు కాదు.
ఉమ్, ఉమ్,
మీరు ఆటిట్లో చూస్తే ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మగాళ్లే ఉన్నారు, లేడీస్ని పిలవాల.
ఉమ్, ఉహు.
ఎందుకంటే లేడీస్ రావడం అంటే డ్వాక్రా వాళ్ళకి వాళ్ళకి డబ్బులు తీసుకురావచ్చు, కానీ అట్లా చేయలే దీంట్లో.
ఆ, వచ్చేస్తారు. ఉమ్, ఉహు.
వైసీపీకి సంబంధించిన కార్యకర్తలే మ్యాక్సిమం మొబిలైజ్ అయ్యారు. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వాళ్లే ఉన్నారు.
ఉమ్.
ఇటు తెలుగుదేశం పార్టీ వచ్చేటప్పుడు ఇప్పుడు మహిళలకి అయితే కనుక రెండు వందలు మూడు వందలు ఇచ్చినా వస్తారు, మగాళ్ళకట్టగా రెండు వందలు మూడు వందలకి అయ్యే పని కాదు.
ఓకే. అవును. ఉమ్, ఉమ్.
మందులు పోయాలి, అన్నీ పోయాలి, డబ్బు, ఇదంతా కథ ఉంటుంది.
అదే అవును అవును.
అంటే ఆ స్థాయిలో ప్రిపరేషన్ చేయడం ద్వారా, ఎందుకంటే రాత్రి పూట్ల లేడీస్కి ఏదైనా ఇబ్బంది కలగకూడదు. ఇది ఆ క్రౌడ్ చూసినప్పుడు వచ్చేటటువంటి టెంప్టేషన్నే ఇక్కడ ప్రధానమైనటువంటి ఎజెండాగా తీసుకెళ్తున్నారు వీళ్ళు.
రాయలసీమలో మొత్తం మూడు సీట్లు అనుకుంటా ఓడిపోయింది వైసీపీ, యాభై రెండుకి నలభై తొమ్మిది వైసీపీ గెలుచుకుంది. రాయలసీమలో అక్కడ సభ పెట్టడం బట్టి ఆ స్థాయిలో ఆ సీట్లు ఉన్నాయి కాబట్టి ఆ మొబిలైజేషన్ జరిగిందా? వేరే ప్రాంతంలో అయితే ఆ స్థాయి జనం వచ్చి ఉండేవారు కాదా?
అంటే from the beginning Rayalaseema Telugu Desam party వీకే, మొన్నటిసారి ఇంకా బాగా వీక్ అయింది.
అవును. అది బాగా వీళ్ళు బాగా అవును.
ముగ్గురే. అంతకుముందు కూడా మీరు రెండు వేల పద్నాలుగులో కూడా చూస్తే రాయలసీమలో తెలుగుదేశం కంటే వైసీపీకే డామినేషన్ ఎక్కువ ఉండేది.
ఉమ్, ఉమ్, అవును
నెల్లూరు, కర్నూలు, అంటే నెల్లూరు రాయలసీమ కాకపోయినా దాదాపుగా రాయలసీమతో ఆనుకుని ఉండడం వల్ల అట్లాగే చూస్తారు.
అవును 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 అవును.
కర్నూలు, అనంతపురము, చిత్తూరు, ఈ కడప ఈ నాలుగు జిల్లాల్లోనూ నెల్లూరుతో కలుపుకుంటే మ్యాక్సిమం అక్కడ డామినేషన్ ఎప్పుడు వైసీపీదే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఇంపాక్ట్ ఇక్కడ ఉపయోగం.
ఉమ్,
మెయిన్ ఏంటంటే అదొక ఓ రకంగా చెప్పాలంటే మా మాస్ భాషలో చెప్పాలంటే అదొక గొలానందం, మావాడు మావాడు.
అదే ఉమ్, అవును, ఆ ఫీలింగ్ ఉంటుంది.
ఇప్పుడు బాలకృష్ణకి వెళ్ళినప్పుడు అట్లాంటి టెంపర్మెంట్ ఉంటుంది.
ఉమ్,
అయితే బాలకృష్ణ వీళ్ళు డౌన్ ప్లే చేస్తున్నారు కదా, బాలకృష్ణ సార్ని కూడా ఇట్లాగ ర్యాలీలు పెట్టిస్తే భారీగానే గ్యాదరింగ్ అవుతుంది.
ఉమ్,
అసలు బాలకృష్ణ ఆ టైపు హీరోయిక్ వర్షిప్లో చూపించదలుచుకోలేదు వీళ్ళు, ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ లోకేష్కి పోటీ వస్తాడని చెప్పేసి.
ఉమ్, ఉమ్, అదే అవును.
కాబట్టి బాలకృష్ణతో పెడితే కూడా బాలకృష్ణకి మళ్ళీ మంచి ఇమేజ్ ఉంటుంది రాయలసీమలో.
ఉమ్, ఉమ్,
కాకపోతే సీఎం కావడమా ఇట్లాంటిది పక్కన పెడితే మంచి గ్యాదరింగ్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
బాలకృష్ణ వస్తున్నాడంటే అక్కడ ఈ సినిమాలన్నీ చూసేసినటువంటి వీరసింహారెడ్లు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, ఆ హీరోల ఆ ఇంపాక్ట్ చాలా ఎక్కువ రాయలసీమలో.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
వాస్తవంగా ఆ సినిమాల్లో హీరోని జగన్లో చూసుకుంటారు ఈ మాస్ బ్యాచ్.
ఉమ్, ఉమ్, అవును.
ఎందుకంటే బాలకృష్ణ కనుక వస్తే సినిమా నటుడిగా ప్లే ఆ యాంగిల్లో చూస్తారు.
ఉమ్,
అయితే వైసీపీకి గ్రౌండ్ లెవెల్ క్యాడర్ అన్నటువంటిది ఫ్రమ్ the beginning అనే ఆయా నియోజకవర్గాల్లో ఉండటం ఒక ఫెచ్చింగ్ రకం.
ఉమ్, ఒక పు- పునాది. అంటే ఈ ఈ సభను బట్టి ఆ మూడు సీట్లు కూడా ఈసారి క్లీన్ స్వీప్ చేసేస్తారు, గెలిచేస్తారు అనేది ఆ స్థాయి ప్రభావం ఉంటుందా?
అట్లాగనడానికి ఏముండదండి. ఇప్పుడు కూడా వన్ సైడెడ్గా ఈ మీటింగులు చూసేసి గెలిచేస్తారనుకోవడం భ్రమ.
ఉమ్,
మీటింగ్ అనేటువంటిది వన్ ఆఫ్ the ఊపు.
ఉమ్,
ఇప్పుడు అనంతపురం జిల్లాలో రెండు వేల పద్నాలుగులో ఎక్కువ సీట్లు తెలుగుదేశం గెలుచుకుంది, రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు ఎక్కువ గెలుచుకున్నారు.
అవును. ఉమ్,
ఈ దఫా అనంతపురంలో గట్టి స్ట్రాంగ్గానే ఎఫర్ట్ పెడుతుంది తెలుగుదేశం, కాబట్టి అక్కడ అంత సులభం కాదు.
ఉమ్, ఉమ్,
కడపలో కూడా ఈ దఫా మూడు నాలుగు చోట్ల గట్టిగా స్ట్రాంగ్ క్యాండిడేట్స్ని పెడుతుంది.
ఉమ్,
ప్లస్ కడపలో jagan కొంత వ్యతిరేకత కూడా ఉంది, ఆ ఇంపాక్ట్ కూడా లాక్కుంటుంది అది.
ఉమ్, ఉమ్,
నెల్లూరు జిల్లాలో కూడా మూడు నాలుగు చోట్ల ఇష్యూస్ నడుస్తున్నాయి కదా వైసీపీకి, దాని ఇంపాక్ట్ కూడా ఉంటుంది.
ఉమ్,
కాబట్టి క్రిందటిసారి ఈ ఐదు జిల్లాల్లో వచ్చినటువంటి సీట్లతో పోల్చుకుంటే యాభై రెండుకి గాను నలభై తొమ్మిది కొట్టేసింది.
ఉమ్.
ఈ దఫా అంత సీన్ ఉండదు.
ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రచార స్టైల్ మారిందా, లేదంటే ప్రతిపక్షాల వీక్ పాయింట్లను ప్రజల ముందు పెడుతున్నారా? నిన్న ఆయన రేజ్ చేసిన పాయింట్లో కొన్ని కొన్ని Non Andhra resi non resident Andhras అంటే ఇంకా వీళ్ళు ఎక్కడోళ్ళు కాదు ఎక్కడుండో వస్తున్నారు అనేది. అలాగే అంటే చంద్రబాబు గారి వయసు కూడా ఎనభై ఏళ్ళు, రేపు ఎన్నికల రిజల్ట్కి ఆయనకి ఎనభై ఏళ్ళు వచ్చేస్తాయి. అలాగే పెత్తందారులు మొదటి నుంచి కూడా పెత్తందారుల పాలన మీరు కావాలనుకుంటే వాళ్ళకేయండి, లేదంటే మాకేయండి. ఇవన్నీ ప్రతిపక్షాలను వీక్ చేసే పాయింట్ లాగే కనిపిస్తున్నాయి. దాని ద్వారానే సక్సెస్ ఉంటుందని అనుకుంటున్నారా jagan గారు?
బేసిక్గా ఎవరెత్తుగడ వాళ్ళది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమంటాడు, ఆయన రౌడీ, సైకో, క్రిమినల్, ఇట్టంటోడు ఉండకూడదు. చంద్రబాబు లోకేష్లు ఏం చెప్తారు, అతని వ్యక్తిత్వ హననం చేస్తుంటారు
అంటే రెండు వేల పంతొమ్మిది ముందు వరకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాన్ రెసిడెంట్ ఆంధ్రానే కదా, ఆయన కూడా అక్కడ వచ్చారు.
అంతే.
ఇప్పుడేదో ఆయనకు వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకున్నారని వీళ్ళందరినీ నాశనం అంటే అప్పుడు పట్టించుకోవాలి జనం, ఇప్పుడు పట్టించుకుంటారా నేను అనేది.
అదే అనేది అసలు అయ్యి అట్లాంటి వాటిని నేను పెద్ద సీరియస్ తీసుకోరు. ఇప్పుడు యాక్చువల్గా అయితే కనుక ఆంధ్రప్రదేశ్ వాళ్ళని అయితే కనుక బీజేపీ వాళ్ళని కానీ సిపిఐ సిపిఎం వాళ్ళని కానీ ఎన్నుకోవాలి.
అది
మిగతా వాళ్ళందరూ కూడా బయట వాళ్ళే, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాడు కానీ ఉండొచ్చు.
అదే ఇప్పుడు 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 ఓకే
అయితే ఈవెన్ ఉంటాడా రేపు పొద్దున ఒకవేళ పడితే ఇక్కడ ఉంటాడా?
చెప్పలేము.
వెళ్ళి హైదరాబాద్ లోటస్ పాండ్లో ఉన్నా ఆశ్చర్యపోను అక్కడ.
అవును.
కాబట్టి అదేం చెప్పలేం ప్రాక్టికల్గా అయ్యి కాదు. మిగతాది ఏంటంటే విమర్శల పరంగా చూసుకుంటే జగన్కి చంద్రబాబుకు ఉన్న తేడా ఏంటంటే, చంద్రబాబు jagan మీద వ్యతిరేకతని వ్యక్తిగతంగా సృష్టించడం ద్వారా లబ్ధి పొందాలనుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి ఒక పాలసీని జనంలోకి తీసుకెళ్తాడు. తేడా అది. చంద్రబాబు ఏంటంటే jagan మంచోడు కాదు, మూర్ఖుడు, సైకో, కాబట్టి మా కోటేయండి అంటాడు.
అవును, మన కూడా ఏదో బచ్చా అని కూడా అంటున్నారుగా.
అదే జగన్మోహన్ రెడ్డి అట్లా కాదు. పేదలకి పెత్తందారంటే ఈయన పేదోడు అంటలేదు, నేను పేదోడిని నా కోటేయమంటలే. ఆయన ఏమంటుంది, పేదలకి సంక్షేమం నా వల్ల అందింది, ఇప్పటికి నూట ముప్పై సార్లు ఏమో బటన్లు నొక్కాను, నా వల్ల జ పేదోడికి ప్రయోజనం జరుగుతుంది కాబట్టి మీకు ప్రయోజనం జరిగితే నా కోటేయండి.
అవును అవును. నూట పాతిక.
వాళ్ళు ఎప్పుడన్నా ఇంత ప్రయోజనం మీకు చేకూర్చారా వాళ్ళ ఐదేళ్లలో?
అవును.
కాబట్టి ఇది పెత్తందారులకి పేదలకి మధ్యన అన్నటువంటిది బాగా జనంలోకి తీసుకెళ్తున్నాడు.
మధ్య జరుగుతుంది.
వాళ్ళు ఇస్తే రేపు అమ్మ ఒడి రాదు, రేపు అయి రాదు, ఇది రాదు అంటే ఇప్పుడు వీళ్ళు సూపర్ సిక్స్ అని ఏ పథకాలు అయితే తీసుకొస్తున్నారో అవన్నీ చేయడు. ఇంతకుముందు మోసం చేశాడు కదా ఆయన.
అవును, అదే అన్నారు. అవును.
అదే నేను నేనైతే కనుక ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను అనేటువంటిది జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నమే jagan చేస్తుంది. ఇతను ఏంటంటే పాజిటివ్, తన పాజిటివ్ ఇమేజ్లో వందకి తొంభై శాతం తన పాజిటివ్ ఇమేజ్ ప్రొజెక్ట్ చేసుకుని పది శాతం వాళ్ళందరూ మంచోళ్ళు కాదని చెప్తాడు. వీళ్ళేం వందకి తొంభై శాతం. ఇప్పుడు చంద్రబాబు గారు ఏం చెప్పాలా, రెండు వేల పద్నాలుగులో నేను మీకు ఇది ఇచ్చా, రెండు వేల పదిహేనులో మీకు ఇది ఇచ్చా, రెండు వేల పదహారులో మీకు ఇది ఇచ్చా, రెండు వేల పంతొమ్మిది లోపు మీరందరూ కడుపు నిండా అన్నం తినగలిగారు, ప్రశాంతంగా నిద్రపోగలిగారు. మీరు కంపారిజన్ చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు పాలన బాగుందా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పాలన బాగుందా? మా పాలన స్వర్ణయుగం అని నేను నమ్ముతున్నాను, మీరు నమ్మితే ఓటేయండి అని అడగలుగుతున్నాడు ఆయన? అడగలేకపోతున్నాడు కదా.
అవును.
ఆ డిసడ్వాంటేజ్ ఇతనికి అడ్వాంటేజ్. ఇతను ఏమంటున్నాడు, నేను నా మాట చూడండి, నా పని చూడండి, నేను నా వలన మీ ఇంటికి ప్రయోజనం చేకూరిందో లేదో చూసుకుని ఓటేయమంటున్నాడు. ఇతను పద్నాలుగు పంతొమ్మిదిలో నా వల్ల మీ ఇంటికి ప్రయోజనం జరిగితే ఓటేయండి అని చెప్పలేకపోతున్నాడు కదా. అదే పాయింటే మీకు ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి ఈ సభలన్నిటి ద్వారా జనంలోకి తీసుకెళ్తున్నటువంటి పాయింట్ అదే.
ఎందుకు పదే పదే బాబు వయసు ఎత్తాల్సిన పరిస్థితి? ఎనభై ఏళ్ళు అయితే ఏముంది, ఆ ముఖ్యమంత్రి అవ్వకూడదని ఏమన్నా ఉందా?
అవ్వకూడదనే ఉండదు. కాకపోతే ఆ వయసు పరమైనటువంటి కాన్సెప్ట్ వలన రేపు తెలుగుదేశం పార్టీకి ఫ్యూచర్ ఉండదు అని చెప్పడం. బేసిక్గా లోకేష్ బలహీనుడు. ఇప్పుడు మీకు రాయ ఏజెన్సీ ప్రాంతాలు, రాయలసీమ ఈ ప్రాంతాల్లో ఎట్లా ఉంటుందంటే పల్లె ప్రాంతాల్లో పార్టీని నమ్మాలంటే పార్టీ రేపు పొద్దున మనల్ని కాపాడుతుంది, కాసుకోవడం అంటారు. మీకు ఇవాళకి కూడా వందకి ఒక ముప్పై నలభై శాతం తగ్గినాయి గతంతో పోల్చుకుంటే. నేను ఫీల్డ్లో పనిచేసిన టైంలో ఉత్తరాంధ్రలో చూసా, నెల్లూరు జిల్లాలో చూసా, పల్నాడులో చూసా, రాయలసీమలో చూసా, పార్టీల వారీగా విడిపోయి కొట్టుకు సావడాలు. ఒక పార్టీ అధికారంలోకి వస్తే రెండో పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తెలుగుదేశం వాళ్ళు ఊర్లో వదిలేసి వెళ్ళిపోవాలి. నెల్లూరులో పట్ట ప్రాంతాలు అంటారు, పల్నాడులో ఊళ్ళకి ఊళ్ళు అంతే, రాయలసీమలో అనేక ఊళ్ళల్లో అంతే. వాళ్ళకి వందల కోట్ల ఆస్తుంటుంది ఆ ఊళ్ళో, కానీ ప్రభుత్వం వేరేది అధికారంలో రాగానే ఊరు వదిలేసి వెళ్ళిపోవాలి. వీళ్ళు హైదరాబాద్లోనూ బెంగళూరులోనూ బతుకుతూ ఉంటారు, మళ్ళీ ఎలక్షన్స్ అప్పుడు వస్తుంటారు. అంటే ఆ విధమైనటువంటి సిచ్యుయేషన్ ఎక్కువగా కనబడుతుంటుంది. అలాంటి వాళ్ళకి ఏంటి అంటే ఈ దఫా తెలుగుదేశంలోకి అట్లా రావాలనుకునే వాళ్ళకి రేపు నువ్వు వచ్చినా ప్రయోజనం ఉండదు, ఈయన వయసు అయిపోతుంది, ఈయన వయసు అయిపోతే నెక్స్ట్ పార్టీ దెబ్బతింటది, నేను క్యాప్చర్ చేస్తాను, లేదా బీజేపీ క్యాప్చర్ చేస్తుంది, మీరు ఇతన్ని నమ్ముకుని వస్తే రేపు పొద్దున మీరు ఇబ్బంది పడతారు అని పరోక్ష హెచ్చరిక అది.
అదే. అంటే ప్రజల్లో ఆ ఫీలింగ్ వస్తుందా, ఇంత వయసులో ఉన్న వాళ్ళకి ఓటేయడం ఎందుకని?
అంటే వయసు గురించి కాదు, తెలుగుదేశానికి లైఫ్ ఉందనుకుంటే వేస్తారు, తెలుగుదేశానికి లైఫ్ ఉండదు ఇతని తర్వాత అని ఇప్పటికీ లోకేష్ని గురించి బాగా నెగిటివ్ ప్రచారం చేశారు కాబట్టి లోకేష్ పనికిరాడు, సమర్థుడు కాదు.
లైఫ్ లేదు.
ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ ఆ పార్టీని క్యాప్చర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు, బీజేపీ క్యాప్చర్ చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇలాంటి దశలో మీరు తెలుగుదేశాన్ని నమ్ముకుంటే మీ పని అయిపోతుంది, మీరు తర్వాత మా దగ్గర ఇబ్బంది పడతారని ప్ర పరోక్ష హెచ్చరిక అది.
ఈ ఎన్నికల్ని కురుక్షేత్ర యుద్ధంగా అభివర్ణిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక జాతీయ పార్టీని కూడా తెచ్చుకుంటున్నారు బాబు గారు అంటే ఇంక ఇండైరెక్ట్ గా బీజేపీని తెచ్చుకుంటున్నట్టే ఉందా ఏమన్నా ఆయన క్లియర్ కట్ సంకేతం కలిసిపోబోతున్నారని?
అంతే కదా. మొన్నటిదాకా అయితే కనుక బీజేపీని, ఇప్పటికి కూడా బీజేపీని ఏం కామెంట్ చేయట్లేదు, తెచ్చుకుంటున్నారని మాత్రం మాట్లాడుతున్నారు అంతే తప్పించి బీజేపీ మీద విమర్శలు చేయట్లే, మోడీ మీద విమర్శలు చేయట్లే.
అదే ఒక జాతీయ పార్టీ అన్నారు నిన్న. జా
వీళ్ళిద్దరినే టార్గెట్ చేస్తాడు ఆయన, తెలుగుదేశాన్ని జనసేనని ప్రధానంగా.
అంటే ఈ అదే ఈయన మీద గెలవడానికో లేదంటే ఈయన దించడానికో ఒక జాతీయ పార్టీని తెచ్చుకోవడం అంటే ఒక టఫ్ ఫైట్ లా ఫీల్ అవుతున్నారా ఆ పార్టీని కూడా?
సహజం కదా, అందుకోసమే కదా అంత గట్టిగా సీరియస్ ఎఫర్ట్ పెట్టేది.
ఎందుకు?
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ముగ్గురు కలిసినప్పుడు విజయం వాళ్ళకి వెళ్ళింది కాబట్టి ఇప్పుడు ఆ భయం ఉంటుంది కదా, అందుకోసం కొంచెం ఇక్కడ ముగ్గురు కలిసినా కూడా మంచి చేయరు అని చెప్పే ప్రయత్నం చేస్తారు.
పేదవాడికి లింక్ పెడుతున్నారు ఫైనల్ గా ఆయన మాట్లాడిన మాట లాస్ట్ లో, లాస్ట్ బట్ not least అని పేదవాడి భవిష్యత్తుకు నిర్ణయించే ఎన్నికలు ఇవి, దాన్ని బట్టి దాని దృష్టి ఓట్లు ఓటు వేయండి అంటే
అదే కదా వీళ్ళు సూపర్ సిక్స్ పథకాలు పేదల కోసమే కదా. అవి ఇంతకుముందు ఇచ్చాడా ఎప్పుడన్నా? చెప్పిన మాట నిలబెట్టుకున్నాడా? ఇప్పుడు ఇంతకుముందు ల్యాప్టాప్లు ఫ్రీగా ఇస్తామన్నారు, బస్ పాసులు ఫ్రీగా ఇస్తామన్నారు, అట్లాగే నగదు బదిలీలు ఒకప్పుడు హామీ ఇచ్చారు, మొన్నటిసారి వచ్చేటికి రుణమాఫీలు చెప్పారు, సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ. ఏం మాటలు నిలబెట్టుకోలేదు కదా. నేనైతే మీకు చెప్పిన మాట అంతా నిలబెట్టుకున్నాను, మీ పిల్లలకి ఎంత పడింది, మీకు ఎంత పడింది, ఇట్లా డబ్బులు ఇస్తా వచ్చాను.
అవును.
ఇతన్ని నమ్మితే మీకేం కాదు, పేదలకు సంబంధించి పేదలకి అన్నం పెట్టగలిగేటువంటి వాడిని నేనే, తెలుగుదేశం ఏమీ పెట్టదు, వాళ్ళు చెప్పే మాటలు నమ్మదగ్గవి కూడా కాదు అని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నమే చేస్తున్నాడు.
ప్రతిపక్షాల ఫీలింగ్ ఏంటి ఇటు ఇటువంటి సభలు చూసినప్పుడు? అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ భారీ జనం ఆ సందేహం వస్తుందని అనుకోవాలా, లేదు మేము అనుకున్న యాంటీ ఇంకంబెన్సీ అయితే లేదు ఈ సభలు చూస్తే అని ఏమన్నా జాగ్రత్త పడాల్సిన అవసరం ప్రతిపక్షాల ముందు ఉందా?
వాళ్ళు ఏమంత అమాయకులేం కాదు, జనాల గ్యాదరింగ్ ఎట్టుంటుందో వాళ్ళకి తెలుసు, ఖర్చును బట్టి గ్యాదరింగ్ ఉంటుంది.
అంతేనా?
అధికారంలో ఉన్నప్పుడే కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా పెట్టారు కదా మన శంకరావాలు ఉన్నట్లాంటివి. కాబట్టి ఎవడు గ్యాదరింగ్కి సంబంధించి వాళ్ళు ఏం భయపడరు. కాకపోతే ఏంటంటే ఈ ఈ స్థాయిలో వాళ్ళు నిర్వహించాలంటే రెండు మూడు వందల కోట్లు ఖర్చు అవుతుంది సహజంగా. అంత ఖర్చు పెట్టి ఒక మీటింగ్ పెట్టడానికంటే కూడా వాళ్ళు ఏం ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారు, ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టుకుని పెట్టుకుంటున్నారు వాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే హోల్సేల్ రిటైల్ కార్యక్రమం. తెలుగుదేశం జనసేన వీళ్ళు రిటైల్ ప్రోగ్రాములు పెడుతున్నారు, ఆయన హోల్సేల్ ప్రోగ్రాములు పెట్టాడు.
అది భయాలు ఏముండవు, దాని అలర్ట్ ఏం కాదు, డేంజర్ బెల్స్ ఏం కాదు.
దానికి ఏం భయాలు ఏమి ఉండవు వీళ్ళకి.
రైట్, మొత్తానికి రాప్తాడు సభ అయితే దద్దరిల్లింది, భారీ జనసందోహం. ఇదంతా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు మీద ఆధారపడిందేనా ఈ సభ, లేదంటే ఎన్నికల ముందు ఇటువంటి సభలు పార్టీలు కామనే కాబట్టి ఆ యాంగిల్లోనే చూడాలి? రేపు ప్రజల తీర్పు మీద మీద ఆధారపడి ఉంటుంది.